మీరు చూస్తున్న రకం వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ మిర్చి అండి. రకం త్రీ థర్టీ ఫోరు కొత్త మిర్చి అండి. కొత్త పంట, కొత్త మిర్చి అయితే వస్తున్నాయి కర్నూలు వైపు నుంచి. కొద్దో గొప్ప మాత్రమే, అది కూడా ఒకటి రెండు లాట్లు కొంచెం క్వాలిటీ పరంగా కనపడుతున్నాయి. సైజు తక్కువైనా బాగా రంగు ఉందండి. త్రీ థర్టీ ఫోరు అక్కడక్కడ మచ్చ ఉందిలే, మీరు మచ్చ కూడా చూడొచ్చండి. రైతులకు తెలియజేయడం కోసం ఆ మచ్చ అసమంటి క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఈ క్వాలిటీ ఈ ధర జరిగింది అనేది తెలియజేయడం కోసమే వీడియోలు చేయడం జరుగుతుందండి. మీరు లైట్గా తలపర మచ్చ ఉంది, ఆ మచ్చ లేకపోతే డీలక్స్ కింద పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. కానీ కొద్దిగా లైట్ మచ్చను తలపరకుంటం వల్ల బెస్ట్ క్వాలిటీ కింద ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో పదహారు వేల బెస్ట్ క్వాలిటీ పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. మరొక నెక్స్ట్ వీడియోతో కలుస్తా. సబ్స్క్రైబ్ చేసుకో.